చెక్కులు కూడా ఇవ్వండి, ఆ చెక్కులు కూడా ఉన్నాయి. చెక్కులు ఎవరు ముట్టుకోకుండా పేరు రాస్తున్నారని చెప్పి పదిహేను పదిహేను వేల రూపాయలు తీసేశారు. నా గేట్ పాస్
చెక్కులు చెక్కులు పేర్లు రాసి మేము చెక్కులు తీసుకోలేదు, డబ్బులు తీస్తారు.
నా పేరు పేర్లు రాస్తున్నాయని చెప్పి చెక్కులు తీయకుండా పదిహేను వేల రూపాయలు పై జిప్పు కూడా తీసుంది.
దాంట్లో
దాని దగ్గర వీడియో కూడా నేను తీశాను. జీరో డబల్ టూ జీరో కింద పెట్టుంది. ఐదింటికి వచ్చాను. రీఫైనాన్స్ డబ్బులు కూడా కడతానన్నాను నేను. మూడు ఈఎంఐలు కట్టాలన్నా, రెండు ఈఎంఐలు కడతానన్నాను, అయినా ఒప్పుకోలేదు. తీరా ముప్పై గంట తర్వాత గోడాన్ని తీసుకెళ్ళి పెట్టేసాం. ఇంతవరకు బండి చూపించాలి. తీరా బండి చూపిస్తుంటే దీంట్లో పదిహేను వేల రూపాయలు ఉండాలి. ఏం చేశారో తెలియదు. అదేమన్నా ఎవడు చెప్పుడో చెప్పుకో, నీ దుక్కులో చెప్పుకో, ఎవడు చెప్పు. అదేమనంటే పీవీఆర్ అంట లక్ష రూపాయల కౌంటర్ నుంచి పోయినాయి అని చెప్తున్నారు. ఇప్పుడు నేను అది ఏం చేయాలో చెప్పండి. ఇప్పుడు ఇది మొత్తం సోషల్ మీడియాలో రావాలా మాకు? అదేమనంటే ఇప్పుడు సీజింగ్ లెటర్ అంటున్నారు. ఇప్పుడు సీజింగ్ లెటర్ ఏంటి? నా బండి పైకి ఎక్కి ముందే ముందే చెప్పొచ్చు కదా. నేను వచ్చిన ఇప్పుడు దగ్గర రెండు గంటలు అయింది. రెండు గంటల ముందే నీ బండి సీజ్ చేస్తామని చెప్పాలి కదా. చెప్పకుండా ఈ రకంగా మోసం చేసి ఇబ్రహీంపట్నం నుంచి రమ్మని చెప్పి వచ్చాను. రీఫైనాన్స్ డబ్బులు కూడా కడతానన్నాను, కానీ డబ్బులు కట్టించుకోవట్లేదు. డబ్బులు కట్టించుకోకుండా నీ బండి సీజింగ్ అన్నారు. దీంట్లో డబ్బులు కడతాకని చెప్పి పదమూడు వేలు జేబులో పెట్టుకున్నాను, పదిహేను వేలు ఇందులో పెట్టు. అదేమనంటే బండిలో నువ్వు డబ్బులు ఎక్కడ పెట్టుకో, నా బండి నేను ఎక్కడ పెట్టుకుంటాను, నువ్వు బండి తీసుకెళ్ళేటప్పుడు నాకు చూపించాలి కదా. నా బండి తీసుకెళ్ళేటప్పుడు నువ్వు కనీసం నన్ను చూపించి ఇదిగో నీ బండిలో ఏమున్నాయో ఏంటో చూసుకో, అంతకుమించి నేనేం చేయను. నేనే అప్పుడు వాళ్ళ ముందే ఎత్తుక్కుంటే నా బండిలో ఉండేయా లేవో తర్వాత సంగతి, నువ్వు ముందు చూపించాలి కదా నా బండిలో అది. ఇదిగోండి చెక్కులు,
చెక్కుల మీద పేర్లు రాసి
చెక్కుల మీద పేర్లు ఉన్నాయని చెప్పి తీయకుండా అదేమన్నా డబ్బులు ఉన్నాయని. మరి ఈ ఈ అన్యాయం ఏంటి ఈ రకంగా చేత? అదేమనంటే కౌంటర్లో లక్ష రూపాయలు తీసేశానని చెప్తున్నాడు పీవీఆర్ గారు అంట. ఆయన ఎవరు?
సీసీ కెమెరాలు.